ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. టిడిపి నేత మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కామెంట్స్. ఐప్యాక్ కార్యాలయానికి ముఖ్యమంత్రి జగన్ వెళ్లారు. సచివాలయంలోని ఆయన కార్యాలయానికి జగన్ ఎప్పుడు వెళ్లలేదు. కానీ ఐప్యాక్ కార్యాలయానికి వెళ్లారు జగన్. ఐప్యాడ్ సిబ్బందితో చివరి సెల్ఫీ తీసుకున్నారు. ఇక సెల్ఫీ తీసుకునే అవకాశం జగన్ కి ఉండదు. ఈ ఎన్నికల్లో జగన్ ఓడిపోతున్నారు. చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతారు. సంక్షేమ పథకాల పేరు చెప్పి ఒక నెలలో 14,000 కోట్ల రూపాయల అప్పు తెచ్చి కమిషన్లు ఇచ్చే కాంట్రాక్టర్లకు ఇచ్చారు. రాష్ట్రంలో మాఫియా రాజ్యమేలుతోందని వైసీపీ అధికారంలోకి వచ్చిన 6 నెలల తర్వాత చెప్పారు. చివరకు రైతులను దోచుకునేందుకు ల్యాండ్ లైటింగ్ చట్టాన్ని తెచ్చారు. దేశ విదేశాలలో ఉన్న లక్షలాది మంది మన రాష్ట్ర ప్రజలు స్వస్థలాలకు తరలివచ్చి ఓటు వేశారు. ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు అధికారులు సహకరించలేదు. కొందరు మాత్రమే సహకారం అందించారు. అధికార పార్టీకి కొందరు అధికారులు కొమ్ము కాశారు. పోలింగ్ కేంద్రాల వద్ద భద్రత లేదు. పోలింగ్ తర్వాత రాష్ట్రంలో హింస చెలరేగడం దారుణం. రాజకీయాల్లో ఉన్నత ప్రమాణాలు పాటిస్తానని చెప్పే జగన్ దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారు. 4 దశాబ్దాలలో ఎన్నో రాజకీయాలు చూశాను. వైసీపీకి ఓటు వేయలేదని ఇంట్లో ఉన్న మహిళలు పిల్లలను కొట్టడం వైసీపీ అరాచకత్వానికి నిదర్శనం. టీడీపీకి ఏజెంట్లుగా కూర్చున్న వాళ్లపై దాడులు చేస్తున్నారు. ఎన్నికల సమయంలో దేశంలోనే మన రాష్ట్రంలోనే ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు సస్పెన్షన్ బదిలీలకు గురయ్యారు. వారి కెరీర్లో ఇది బ్లాక్ మార్క్. రాజ్యాంగాన్ని కాపాడాల్సిన అధికారులు ఈ విధంగా చేయడం సరికాదు. వైసీపీకి జగన్కు సజ్జలకు ఊడిగ చేశారు. ఎన్నికల తర్వాత పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. సమస్యాత్మక కేంద్రాల్లో కూడా ఒక మహిళా పోలీస్ ఎన్సీసీ క్యాడెట్ను పెట్టారు. ఒక బూత్లో మేకపాటి రాజమోహన్ రెడ్డి సతీమణి కూర్చొని తన కుమారుడికి ఓటు వేయమని ఓటర్లను కోరారు. పోలీసులకు చెప్పడంతో వారు వచ్చి ఆమెను బయటకు తీసుకొచ్చారు. టీడీపీ ఏజెంట్లు, నేతలు అప్రమత్తం కావడంతో దొంగ ఓట్లను అడ్డుకున్నాం. సీనియర్ నాయకులు ఎన్నికల పర్యవేక్షించడంలో పోలింగ్ సక్రమంగా సాగింది. 10,000 దొంగ ఓట్లను అడ్డుకున్నాం. ఆత్మకూరులో వైఎస్ జీరోలో ఉన్న టీడీపీ పార్టీని గెలుపుదాకా తీసుకువచ్చాం. చంద్రబాబు మార్గదర్శకంలో పనిచేసి జిల్లాల్లోని 10 సీట్లను గెలుచుకుంటాం.
అందరికీ నమస్కారం. ఒక విషయం, ఈరోజు ఈ యొక్క నూతన సమావేశ మందిరంలో తొలి పాత్రికేయ మిత్రుల సమావేశం నిర్వహించుకుంటున్నాం మేమందరం. నిన్న మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల గురించి, అలాగే ప్రస్తుత రాజకీయ పరిస్థితి గురించి కూడా, ఎన్నికలకు ముందు ఎన్నికల తర్వాత ఏం జరుగుతుందో కూడా మీ ద్వారా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఒక విషయం, ఎన్నికలకు ముందు అసలు ఈ ఎన్నికల్లో సజావుగా నిర్వహించడానికి మాకు చాలామంది అధికారులు సహకరించలేదు, కొద్దిమంది మాత్రమే సహకరించారు. అధికారులుగా ఎన్నికల నిర్వహణలో పెద్ద ఎత్తున సహకారం అందించాల్సిన, అన్ని పార్టీలని సమానంగా చూడాల్సినటువంటి జిల్లా అధికార యంత్రాంగం అధికార పార్టీకి కొమ్ము కాసింది అని చెప్పడానికి మేమేమీ వెనకడుగు వేయడం లేదు. ఉదాహరణకి చెప్పాలి అంటే ఆత్మకూరు నియోజకవర్గంలో నేను అన్ని బూతులు తిరిగాను. నాతో పాటి కొంబి లక్ష్మీనాయుడు గారు మాజీ శాసనసభ్యులు విజయరామరెడ్డి గారు, అలాగే పెద్దలు రవీంద్రారెడ్డి గారు, బ్రహ్మారెడ్డి గారు అందరం కలిసి తిరిగాం. ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ కూడా ఆర్ముడ్ పోలీస్ కనిపించినటువంటి దాఖలాలు లేవు. మరీ ముఖ్యంగా మర్రిపాడు మండలం అంటేనే సార్వత్రిక ఎన్నికల్లో ఒక ప్రత్యేకత ఉంది. నెల్లూరు జిల్లాలో నాటు బాంబుల్ని విసురుకున్న, ప్రజల్ని భయభ్రాంతుల్ని చేసిన పరిస్థితి ఈ జిల్లాలో మొదలైంది, కొద్ది కాలం నడిచింది. కేవలం గతంలో ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న మర్రిపాడు మండలం, ఉదయగిరి ప్రాంతాల్లోనే జరిగింది. దాదాపుగా బూత్ నెంబర్ 1 నుంచి 10 వరకు నాకు ఎన్నికల సరళిని గమనిస్తూ మేము పోయేటప్పుడు మర్రిపాడు మండలానికి సంబంధించినటువంటి మా నాయకుడు బ్రహ్మారెడ్డి గారు మాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. 1 నుంచి 10 వరకు క్రిటికల్ బూత్స్ అని లిస్ట్ ఇచ్చాము, ఎన్నికల కమిషనర్కి ఇచ్చాం, మా ఆర్ఓకి ఇచ్చాం, జిల్లా కలెక్టర్కి, ఎస్పీకి, డిఐజీకి పంపడం జరిగింది. కానీ ఎక్కడ కూడా సాధారణ కానిస్టేబుల్ కూడా లేరు. అక్కడ ఉన్నది ప్రతి బూత్కి ఒక మహిళా కానిస్టేబుల్, ఒక ఎన్సీసీ క్యాడెట్ ఉన్నారు. నాటు బాంబుల సంస్కృతి ఉన్నటువంటి ప్రాంతాల్లో ఒక మహిళా కానిస్టేబుల్ని పెట్టి, ఒక ఎన్సీసీ క్యాడెట్ని పెట్టి ఎన్నికలు జరిపారు అని అంటేనే ఈ జిల్లా అధికార యంత్రాంగం ఎవరి వైపు కొమ్ము కాశారో అర్థమవుతుంది. అప్పటికప్పుడు నాకు సమాచారం వాళ్ళు ఇవ్వగానే గుంటూరు రేంజ్ డిఐజీ గారికి, ఈ జిల్లాలో ఉన్న డిస్ట్రిక్ట్ రిటర్నింగ్ అధికారి అయిన జిల్లా కలెక్టర్, ఎస్పీ, ఆత్మకూరు రిటర్నింగ్ అధికారికి ఆన్లైన్లో మెసేజ్లు పెట్టాం. అన్నీ చేస్తే చివరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో ఫోన్లో మాట్లాడి కొన్ని బూతులు పోలింగ్ మేము నిలపదలుచుకున్నాము, ఇక్కడ న్యాయం జరగడం లేదు, అక్రమం జరుగుతూ ఉంది, మాకు అన్యాయం జరుగుతూ ఉంది, మీరు అధికార పార్టీ వైపు మొగ్గు చూపుతూ ఉన్నారు అని చెప్పి గట్టిగా ఫోన్లో నిలదీస్తే అప్పటికప్పుడు అడిషనల్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఉన్న ఒక స్పెషల్ స్క్వాడ్ని ఆ 10 బూతులు పర్యవేక్షణకు పంపడం జరిగింది. మేము చెప్పిన దాంట్లో అవాస్తవాలు ఎక్కడా లేవు. అడిషనల్ ఎస్పీ గారు ఈ 10 బూతుల్లో ఒక బూత్ దగ్గరికి వెళ్ళేటప్పటికీ మాజీ పార్లమెంటు సభ్యులైనటువంటి మేకపాటి రాజమోహన్ రెడ్డి గారి సతీమణి ఒక బూత్లో తిష్ట వేసి నా కొడుకు ఓటేయండి అని చెప్పి ఓటర్లను ప్రభావితం చేసే పరిస్థితి అక్కడ కనబడింది. బయట ఉన్నటువంటి మా నాయకులు, కార్యకర్తలు అడిషనల్ ఎస్పీ కంప్లైంట్ చేస్తే అప్పుడు అడిషనల్ ఎస్పీ బూత్లో పోయి చూసి మీరు ఏజెంటా అని అడిగితే కాదన్నారు, ఓటేస్తున్నారా అంటే లేదన్నారు. మరి బూత్లో ఎందుకున్నారని చెప్పి అప్పటికప్పుడు అడిగి మీరు బయటకు వెళ్ళండి అంటే బయటకు వెళ్ళారు. ఇలాంటి పరిస్థితి, ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఆ 10 బూతుల్లో వాళ్ళు ఎన్నికలు నిర్వహించడానికి ముందే ప్లాన్ చేసుకున్నారు. దానికి ఈ జిల్లా పోలీస్ యంత్రాంగం వాళ్ళకి వత్తాసు పలికింది అని చెప్పడానికి లక్షలాది మంది నియోజకవర్గాలకే, ఒక్కొక్క నియోజకవర్గానికి, మా ఆత్మకూరు నియోజకవర్గంలోనే దాదాపు 6-7 వేల మంది ఇతర రాష్ట్రాల నుంచి, విదేశాల నుంచి వచ్చి తల్లిదండ్రులను ఒప్పించి తెలుగుదేశానికి మద్దతుగా ఓటేయించిపోయారు. ఇది రాష్ట్రమంతా ప్రతి ప్రాంతంలో జరిగింది. లక్షలాది మంది హృదయాల్ని ఇవాళ తెలుగుదేశం కూటమి వైపు ఈరోజు బయట ఉన్నటువంటి యువత, మహిళ అందరూ కూడా దీనికి పెద్ద ఎత్తున సహకరించారు. రేపటి విజయంలో వాళ్ళందరికీ ప్రథమ అగ్రతాంబూలం ఇవ్వాలి. వాళ్ళందరూ కూడా వచ్చి మా అందరికీ తోడుగా నిలబడ్డారు. ఈ ఎన్నికల్ని సజావుగా జరిపారు. కాబట్టి ఈ విధంగా ఉంది. ఒక దారుణమైనటువంటి పరిపాలన నుంచి రేపు 4వ తారీఖు వచ్చేటువంటి ఆ యొక్క రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో, ఎన్నికల ఫలితాలు ఏవైతే ఉన్నాయో, అది ప్రజల యొక్క విశ్వాసాన్ని చూరగొనడానికి రాబోయేటువంటి రోజుల్లో ప్రజాస్వామ్య పరిరక్షణకు, రాజ్యాంగ పరిరక్షణకు ఉపయోగపడేటువంటి ప్రభుత్వాన్ని ఎన్నుకుంటాం, ముఖ్యమంత్రిని తీసుకుంటాం. పరిపాలన అనుభవం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా భావించి ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించడంలో వాళ్ళు చేసినటువంటి అకృత్యాల వల్ల దాదాపు 10 సంవత్సరాలు వెనకబడినటువంటి ఈ రాష్ట్రాన్ని 5 సంవత్సరాల్లో పునః ప్రతిష్ఠ చేయడానికి ప్రతి ఒక్కరం కంకణబద్ధులమై మేము పనిచేయడం జరుగుతుంది. Thank you. ఆయన సర్వే టీంకి, కన్సల్టెంట్ టీంకి బాయ్ బాయ్ చెప్పాడు. పాపం చెప్పాల్సింది ఈ రాష్ట్రంలో ఆయన మాటే వేదంగా పనిచేసిన కొద్దిమంది అధికారులకు చెప్పుండాలి. పాపం వాళ్ళకి చెప్పకుండా వాళ్ళకి మాత్రం చెప్పేసి బాయ్ బాయ్ చెప్పేసి యూకే వెళ్ళిపోయాడు. మళ్ళీ ఎప్పుడు వస్తారో, మళ్ళీ లేకుంటే ఆయన ఆలస్యంగా వస్తారో దగ్గరగానే వస్తారో మాకు తెలియదు. ఉన్న పరిస్థితి అయితే మళ్ళీ ఆయన వచ్చి ఎవరికాళ్ళు చెప్తున్నారు, విశాఖలో ప్రమాణ స్వీకారం ఒకరు, గోదావరి గట్టు మీద ఒకరు, పెన్నా తీరం మీద ఒకరు, అన్ని తీరాలు ఏకమయ్యే ఒక మహా సముద్రమై ఇవాళ ఉప్పెనలాగా కూటమి అభ్యర్థులు విజయం సాధించి ముందుకు వస్తారు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.